యో మామ, ప్రస్తుతం మన మదనపల్లి మదనపల్లి చుట్టుపక్కల వర్షం ఓ అని పడతా ఉంది మామ. చూసేదానికైతే క్లైమేట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలాంటి క్లైమేట్లో మనకు అత్యంత దగ్గరలో ఉండే అత్యంత బ్యూటిఫుల్ ప్లేస్ అయినటువంటి హార్స్లీస్కి వెళ్తే ఎలా ఉంటుందో చూద్దాము. ప్రస్తుతం మనం హార్స్లీ హిల్స్ కింద ఉన్నాం మామ. కింద ఇలాగుంది పరిస్థితి. ఇక కొద్దిగా పైకి వెళ్తే ఫస్ట్ రౌండ్లోనే కింద వరకు ఉంది మామ ఫాగ్. పైనుంచి వర్షం పడుతుంది కదా, మొత్తం రోడ్లన్నీ ఫాగుతో నిండిపోయి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇలాంటి టైంలో కనుక మనం హార్స్లీ హిల్స్ వెళ్తే చూసేదానికైతే రెండు కళ్ళు సరిపోవు. ప్రస్తుతం మనము హార్స్లీ హిల్స్ ఫస్ట్ రౌండ్ దగ్గరే ఉన్నాము. ఫస్ట్ రౌండ్ దగ్గర నుంచి ఇలా కిందకు చూస్తే చూడండి, కింద ఏ మాత్రం కనబడడం లేదు, మొత్తం ఫాగ్ నిండిపోయి చాలా బ్యూటిఫుల్గా ఉంది. మన మదనపల్లి మదనపల్లి చుట్టుపక్కల ఉండే వాళ్ళకి హార్స్లీస్ అనేది ఏం కొత్త కాదు. కానీ మామూలు టైంలో వెళ్ళడం వేరు, ఇలాంటి క్లైమేట్లో వెళ్ళడం వేరు, వేరే లెవెల్లో ఉంటుంది. హార్స్లీ హిల్స్ని ఆంధ్రా ఊటీ అని కూడా అంటారు. అది ఎందుకు అంటారు అనే దానికి ఇది నిదర్శనము. ఇప్పుడు కన్నా మీరు వెళ్ళి చూస్తే ఊటీ కంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మన మదనపల్లి మదనపల్లి చుట్టుపక్కల ఉండే ప్రజలకి హార్స్లీ హిల్స్కి రావడం పోవడం అనేది సాధారణ విషయము. అయితే బయట నుంచి ఎవరైనా వచ్చి హార్స్లీ హిల్స్ని చూడాలనుకుంటే మన మదనపల్లి నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో హార్స్లీ హిల్స్ అనేది ఉంది. మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్ నుంచి మనకు బస్సు అవైలబుల్లో ఉంటుంది. అలాగే ఆటో, కార్లు కూడా వెళ్తాయి. టూ వీలర్లో కూడా ఈజీగా వెళ్ళిపోవచ్చు. యో మామ, ప్రస్తుతం మనము హార్స్లీ హిల్స్ పైన టాప్ వరకు వచ్చేసినాం మామ. ఇదే ఫైనల్, ఇంతకు మించి ఇంకా పైకి లేదు. ఇక్కడ నుండి చూస్తే ఉంటుంది మామ. మామూలు రోజుల్లో అయితే ఇక్కడ నిలబడి చూస్తే కొండలు, గుట్టలు, చెట్లు మొత్తం కనిపిస్తాయి. కానీ ఇప్పుడు ఉండే వెదర్కి మాత్రము ఒకరికి ఒకరు మొగాలే కనబడడం లేదు, ఇంకా అవన్నీ ఆడ కనిపిస్తాయి. అయితే ఇది చూసేదానికే మామ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం ఫాగుతో నిండిపోయి కవర్ అయిపోయి అలా మంచు పడతా ఉంది. చూసేదానికైతే చాలా మంది వచ్చినారు. ముఖ్యంగా బెంగళూరు, రాయచోటి, కడప ఇటు సైడ్ నుండి అయితే ఫుల్ ఉన్నారు జనము. ఇప్పటికే మన మదనపల్లి మదనపల్లి చుట్టుపక్కల ఉండే వాళ్ళు లక్ష తొంభై సార్లు హార్స్లీ హిల్స్ ఎక్కేసి ఉంటారు. అయితే ఒకప్పుడు చూసేది వేరు, ఇప్పుడు హార్స్లీ హిల్స్ చూసేది వేరు మామ. నార్మల్ టైమ్స్లో అయితే వేరే రకంగా ఉంటుంది. ఈ క్లైమేట్కి ఈ వెదర్కి వేరేలా ఉంది మామ. స్వర్గం చూడాలనుకుంటే ఒక్కసారి మన హార్స్లీ హిల్స్కి ఇటువంటి క్లైమేట్లో ఎక్కి చూడండి. యో మామ, ప్రస్తుతం మీరు హార్స్లీ హిల్స్ ఎక్కి ఎంజాయ్ చేద్దామనే ఆలోచనలో ఏమన్నా ఉంటే మీరు వచ్చే ముందు పూర్తి భద్రతతో రండి మామ. ఎందుకంటే ఇక్కడ ఫుల్ రెయిన్ ఉంది, ఫుల్ చలి ఉంది. మీరు స్వెటర్స్ కానీ, రెయిన్ కోట్స్ కానీ, టవల్స్ కానీ, గొడుగులు కానీ ఇలాంటివన్నీ తీసుకుని రావాలా. లేకపోతే ఇక్కడ చలికి చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అలాగే మీరు హార్స్లీ హిల్స్ ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా రావాలి, కార్లలో కానీ, టూ వీలర్లో కానీ, ఆటోల్లో కానీ. ఎందుకంటే ఇక్కడ మంచుకి ఎదురుగా వచ్చే వాహనాలు కానీ కనిపించే ఇది లేదు. అలాగే రోడ్లన్నీ వర్షంతో తడిసిపోయి చాలా జారే విధంగా ఉన్నాయి. అందుకని చాలా భద్రంగా రావాల్సి ఉంటుంది.
మామ మీరు ఎన్నోసార్లు హార్స్లీ హిల్స్కి పోయి ఉంటారు, కానీ ఇప్పుడున్న క్లైమేట్కి ఇప్పుడున్న వెదర్కి ఒక్కసారి వెళ్ళినారంటే మీ లైఫ్లో ఎప్పుడు మర్చిపోరు మామ, అంత బ్యూటిఫుల్గా ఉంది. అలాగే మీ లైఫ్లో మీకు ఇష్టమైన వ్యక్తితో కానీ, ఫ్యామిలీతో కానీ, వైఫ్తో కానీ, హస్బెండ్తో కానీ, పిల్లలతో కానీ, ఫ్రెండ్స్తో కానీ, గర్ల్ ఫ్రెండ్స్తో కానీ, బాయ్ ఫ్రెండ్స్తో కానీ, అలాగే సింగిల్గా కానీ వెళ్ళినారంటే మీ లైఫ్లో ఎప్పుడు మర్చిపోరు మామ, అంత బ్యూటిఫుల్గా ఉన్నది. ఇప్పుడున్న కండిషన్స్కి హార్స్లీ హిల్స్ మొత్తం తిరిగి మీరు ఫుల్గా ఎంజాయ్ చేయాలంటే మాత్రం పూర్తి భద్రతతో మాత్రమే రావాలి మామ. ఓన్లీ స్వెటర్స్ వేసుకొని వస్తే సరిపోదు, ఎందుకంటే రెయిన్ కూడా పడుతుంది కాబట్టి తడిసిపోతే చలి ఎక్కువ అవుతుంది. అలాగే మీరు రెయిన్ కోట్ తప్పనిసరిగా ఉండాలా. యో మామ, ఏంది అట్ట ఆలోచిస్తూ ఉండిపోతివి? మన లైఫ్లో కష్టాలు, కన్నీళ్ళు, అప్పులు, బాధలు, ఈఎంఐలు, మోసాలు, ద్రోహాలు ఇవన్నీ మామూలే మామ. అవన్నీ ఒక్కరోజు పక్కన పెట్టి ఎంజాయ్ చేయి మామ. ఈ క్లైమేట్లో హార్స్లీ హిల్స్కి పోయి వచ్చినావంటే మైండ్ రిలాక్స్, హార్ట్ ప్రశాంతంగా ఫీల్ అయ్యా పెద్ద పెద్ద టెన్షన్స్ అన్ని మర్చిపోయి హ్యాపీగా వర్క్ చేసుకోవడానికి కావాల్సిన పాజిటివ్ ఎనర్జీ దొరుకుతుంది మామ. నీకేం రా చెప్పేదానికి సవా లక్ష చెప్తావు, చూపించేదేమో సవా లక్ష చూపిస్తావు, మాకుండే టెన్షన్లు నీకేం తెలుస్తాయంటారా? ఒరే మీ పాసు గోల, మీకంటే ఎక్కువ టెన్షన్లు నాకున్నాయి మామ. అవన్నీ చెప్పినాను అనుకో ఏదో ఒక మూలకు పోయి ఒక గంట సేపు ఏడుస్తారు. అయినా అవన్నీ పక్కన పెట్టేసి ఏదో అలాగా సరదాగా తిరుగుదామని వచ్చినాను. అన్నట్లు చెప్పేది మర్చిపోయినాను, మీరు వచ్చేటప్పుడు ఎట్టాగైనా రండి, కానీ చిన్నపిల్లలు ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకురండి. ఒకవేళ చాలా చిన్నపిల్లలు అయితే అసలు రావద్దనే చెప్తాను నేను, ఎందుకంటే ఇక్కడ ఫుల్ వర్షము, ఫుల్ మంచు, చాలా చలి ఎక్కువ ఉంది, వాళ్ళైతే తట్టుకోలేరు. చూస్తారు కదా మామ, అన్ని చూసుకొని ఎంజాయ్ చేసుకొని కిందకైతే వచ్చేసినాను. హార్స్లీస్కి రావడం, పైకి ఎక్కడము, ఎంజాయ్ చేయడం అవంతా ఒక ఎత్తు అయితే, అంతా అయిపోయిన తర్వాత కిందకు వచ్చే చలికి వేడి వేడి బోండాలు, బజ్జీలు, ఒక టీ తాగి ఇవి తింటా ఉంటే ఆ కిక్కే వేరబ్బా. మేము ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ హార్స్లీస్కి వచ్చినామంటే వెళ్ళే ముందు ఇక్కడ టీ తాగి ఆ బోండాలు బజ్జీలు తినందే మా ట్రిప్ పూర్తి కాదు. చివరిగా మీ అందరికీ చెప్పేది ఏమంటే ఇటువంటి క్లైమేట్ని మాత్రం మిస్ కావద్దు. అలాగే అన్ని జాగ్రత్తలు తీసుకొని హాయిగా హ్యాపీగా వెళ్ళిరండి మామ.